Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. రీసెంట్గా నేను చాలా బిజీగా ఉంటున్నా బిజీగా ఉంటున్నాను అని చెప్తున్నాను కదా, ఆ బిజీ ఇందుకేనండి. ఈ పాటికి మీకు అర్థమవుతూ ఉంటుంది కదా, మనకి లైఫ్ అన్నాక చాలా డ్రీమ్స్ ఉంటాయి కదా, అందులో కొన్ని ఫుల్ఫిల్ అవ్వడానికి టైం పడుతుంది. సో మాకు కూడా ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి టైం వచ్చింది అని చెప్పి ఈ హ్యాపీ న్యూస్ మీతో షేర్ చేసుకుందాము అని అనుకుంటున్నా. ఇదంతా కూడా చెన్నైలోనేనండి. రెగ్యులర్గా వీడియోస్లో మా సైట్ అని చెప్తూ ఉంటా కదా, సో ఆ ప్లేస్లోనే అనమాట. ముందు రోజు అన్నీ అరేంజ్ చేసి పెట్టుకోవాలి కదా. సో మా ఫ్రెండ్స్ ఏమో నా దగ్గర కొన్ని లేని వస్తువులు తీసుకొచ్చారు, అండ్ నా దగ్గర ఉన్నవేమో అన్నీ తీసి అక్కడ రెడీగా ఉంచేసాను. సో మొత్తం లిస్ట్ రాసుకొని అన్నీ ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకుంటున్నాము. ఎంత చెక్ చేసినా సరే ఎక్కడో చోట ఏదో ఒకటి మిస్ అవుతుంది, హడావుడి అవుతూనే ఉంటుంది. అన్నీ పెట్టినా సరే పంతులు గారు పెద్ద లిస్ట్ పంపించారు, బట్ స్టిల్ ఆ రోజైతే కొంచెం హడావుడి అయితే అయింది, కానీ చాలా బాగా జరిగిందండి. అండ్ అవన్నీ కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. ముందు రోజు షామియానా అది వేయిస్తున్నాం అనమాట. Morning around nine o'clock అట్లా వచ్చింది ముహూర్తము. సో నైన్ టు టెన్ ముహూర్తం అంటే బాగా ఎండగా ఉంటుంది, అందరూ కూర్చోవాలి కదా కంఫర్టబుల్గా. సో దానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ చేపిస్తున్నాము. చైర్స్, టెంట్ అన్నీ కూడా ముందు రోజు వేయించేసాము. ఇదంతా కూడా నెక్స్ట్ డే అండి, Bhoomi pooja రోజు అనమాట. మార్నింగ్ నేను రెడీ అయిపోయి కిందకు వచ్చేసాను. అమ్మ వాళ్ళు, వదిన వాళ్ళందరూ కూడా అరేంజ్మెంట్స్ చూసుకుంటున్నారు లోపల. మీకు ఎవరికైనా Bhoomi pooja and Sankusthapana correct difference తెలుసా? నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేస్తాను. Bhoomi pooja అంటే మామూలుగా ఇటుకరాళ్ళకి పసుపు రాసి బొట్లు పెట్టి కొంచెం కొబ్బరికాయ కొట్టేసి పూజ చేసి ఫస్ట్ పిల్లర్ లాగా వేస్తారు కదా, సో అట్లా అరేంజ్ చేస్తారనమాట. Sankusthapana అంటే ఒక పాలకర్ర అంటారు, చెక్కతోటి ఒక కర్ర సంథింగ్ చెక్కుతారనమాట, దాన్ని శంకు అని అంటారు. ఫస్ట్ అది పెట్టి తర్వాత నవగ్రహాల్లాగా తొమ్మిది రాళ్ళు పెట్టేసేసి అది లైక్ ఒక పిల్లర్ లాగా, ఫస్ట్ పిల్లర్ లాగా మనకి పెడతారనమాట, దాన్ని Sankusthapana అంటారు. సో కొంతమంది కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి. ఎక్కువగా తమిళనాడులో చేసేది ఏంటంటే మ్యాక్సిమం నాకు తెలిసిన వాళ్ళు చెప్పింది Bhoomi pooja చేస్తారు అని. సో అక్కడ వచ్చేసరికి పంతులు గారితో పని ఉండదు. మన శంకుస్థాపనకు వచ్చేసరికి ఏంటంటే మనం అన్నీ కూడా వినాయకుడికి పూజ చేపించుకుంటాము, నవ నవధాన్యాలు, నవరత్నాలు, ఇవి మెటల్స్ ఉంటాయి కదండి, మర్క్యూరీ, గోల్డ్, సిల్వర్, రాగి అన్నీ అట్లా చిన్న చిన్న ముక్కల్లాగా వేస్తామన్నమాట. ఇది శంకుస్థాపనే కాబట్టి నేను ఎక్కువ మందిని అయితే పిలవలేదండి. అంటే మన రిలేటివ్స్ ఉంటారు కదా, అందరూ దూరం ప్రాంతాల్లో ఉంటారు కాబట్టి పిలవలేదు. యాక్చువల్గా అత్తయ్య గారు మావయ్య గారు కూడా రాలేదండి, ఎందుకంటే మావయ్య గారు ఏమో ఆఫీస్ ట్రిప్స్ మీద చాలా బిజీగా ఉన్నారు. ఆయనది వన్ మంత్ ట్రిప్ అనమాట పూణేలో.
సో అత్తయ్య గారేమో ఒక్కళ్ళే ట్రావెల్ చేయలేరు, మా మరిది వాళ్ళేమో వాళ్ళకి క్లినిక్లో ఫుల్ బిజీ ఉన్నారు. నెక్స్ట్ కన్స్ట్రక్షన్ విషయానికి వస్తే భూమి పూజ అయిన దగ్గర నుండి త్రీ మంత్స్ లోపు చేసుకుంటే మంచిది, అంటే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే మంచిది అని అంటారు. లేదంటే మళ్ళీ ఒకసారి చేయాల్సి వస్తుంది Sankusthapana అని అంటారు. I don't know, ఇది జస్ట్ అలా విన్నాను అనమాట నేను. ఎనీవే మనకి ఏంటంటే ఇప్పుడు Sankusthapana అయిన రోజు తర్వాత రోజు కంటిన్యూటీ కోసం అని చెప్పి ఒక టూ త్రీ డేస్ అట్లాగా ఏదో ఒక వర్క్ ఇక్కడ జరిపిస్తాము. అండ్ ఫాలోయింగ్ డే మేమేమో బోర్ అది డ్రిల్ చేయించామన్నమాట. ప్రస్తుతం అయితే ఫ్లోర్ ప్లాన్ అది నడుస్తూ ఉంది, ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. నెక్స్ట్ ఇంకా స్ట్రక్చరల్కి పంపించాలన్నమాట. అంటే లైక్ బీమ్స్ అండ్ పిల్లర్స్ అవన్నీ కూడా మన ఫ్లోర్ ప్లాన్కి తగ్గట్టు డిజైన్ చేస్తారు కదా. సో అట్లా నేను యాక్చువల్గా వీడియోస్ చేయకపోవడానికి పెద్ద రీజన్ ఇదేనండి. అండ్ మీరందరూ కూడా చాలా కన్సర్న్డ్గా అడుగుతూ ఉన్నారు, అంత బాగుందా అక్క, వీడియోస్ ఎందుకు రావట్లేదు అని. Because నాకైతే ఇది చాలా important phase of the life కదండి హౌస్ అనేది. సో ఫ్లోర్ ప్లాన్ అదంతా కూడా నేను నా ఓన్గా డిజైన్ చేసుకుంటున్నాను నేను యాక్చువల్లీ. అంటే లైక్ మాది చిన్న స్థలమే కాబట్టి ఆర్కిటెక్ట్ హెల్ప్ తోటి కొద్దిగా నేను ఎక్కడ ఏమేమి రావాలి అనేది నేను ఫస్ట్ చెప్తే తను డిజైన్ చేశారు. అండ్ వాస్తుపరంగా మాత్రము చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నానండి. మా అన్నయ్య ఉన్నారనమాట, ఆయన పెద్దనాన్నగారు అబ్బాయి కజిన్, చాలా బాగా చెప్తారు వాస్తు అది. And very strict. నేను చిన్నది డీవియేట్ అయినా సరే అసలు ఇంకా వెంటనే తను నో అనేస్తాడు అనమాట అన్నయ్య. సో ఆయనే కన్విన్స్ చేసి కొంచెం లైక్ నేను అక్కడికి డీవియేట్ అవుతూ ఉంటే ఆయన మళ్ళీ బ్యాక్ పుల్ చేస్తాడు, ఇది కరెక్ట్ కాదు కాదు అని. Okay I'm getting back again అనమాట. సో అట్లాగా అన్ని కరెక్షన్స్ చేసుకుంటూ వాళ్ళ హెల్ప్ తీసుకుంటూ చాలా చాలా బిజీగా ఉన్నాను అనమాట ఈ ఫ్లోర్ ప్లాన్ విషయంలో. ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్ ప్లాన్ అయిపోతే కనుక ఇంకా తర్వాత మొత్తం అంతా కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేయచ్చు, లైక్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది. ఈ ఫ్లోర్ ప్లాన్ మాత్రము ఏ రూమ్ ఎంత రావాలి, ఎక్కడ ఏది రావాలి, number of doors and windows, ప్రతి ఒక్కటి ప్రతి ఇంచ్ ఇంచు కౌంట్ చేసుకోవాలండి. మన దగ్గరుండి అంత స్కెచ్ చేసుకొని మన థాట్స్ని బట్టి కరెక్ట్గా వస్తుందా రావట్లేదా మనం ముందు పిక్చరైజ్ చేసుకొని ఎక్కడ ఏ విండో రావాలి ఇదంతా కూడా చూసుకోవటము నిజంగా చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఫస్ట్ ఒక పిక్చర్ పెట్టుకుంటాం మైండ్లో మనం, అది అక్కడ రావచ్చు రాకపోవచ్చు అనమాట. ఏదో పింట్రెస్ట్లో చూసేసో లేకపోతే మనం ఇమాజిన్ చేసుకునేది అక్కడ పెట్టాలి అని అంటే మన ప్లేస్ కూడా దానికి తగ్గట్టు ఉండాలి. అంటే మన సైడ్ డైమెన్షన్స్ కానివ్వండి, ఆ ఫేసింగ్ కానీ, మనకు వచ్చిన ప్లేస్మెంట్ మనకి మన థాట్స్కి తగ్గట్టు ఉండాలన్నమాట. సో అట్లీస్ట్ మనకు కావాల్సినట్టు కాకపోయినా దాన్ని క్లోజ్గా డిజైన్ చేసుకోవడానికి చూడాలి. నేను లిటరల్లీ లైక్ వన్ మంత్ నా ఫోకస్ మొత్తం కూడా దాని మీదే ఉంది. మార్నింగ్ సిద్ధుకి లంచ్, బ్రేక్ఫాస్ట్ అన్నీ ప్రిపేర్ చేయటము, వాడిని కొంచెం చదివించుకునేది ఉంటే చదివించుకోవటం, స్కూల్కి పంపించటం. మళ్ళీ ఆఫ్టర్నూన్ అంతా కూడా అంటే మా పొద్దున్న నుండి ఆఫ్టర్నూన్ వరకు ఇంకా ఇదే పనిలో ఉండేదాన్ని. ఆర్కిటెక్ట్తో మీటింగ్స్, నెక్స్ట్ ఈ ఫ్లోర్ ప్లాన్ చూసుకోవటము, ఎక్కడ ఏది రావాలనేది ప్రతిదీ క్యాలిక్యులేటెడ్గా చూసుకోవటం అనమాట. అండ్ నెక్స్ట్ ఈవినింగ్ సిద్ధు రాగానే <laughs> మళ్ళీ వాడి పని చూసుకోవటము, మళ్ళీ వాడు ఏదో చదువుకుంటుంటే నా పని ఈ ఫ్లోర్ ప్లాన్ పని చేసుకోవటం. సో అట్లాగా చాలా టైం గడిచిపోతుందండి. మన నాకు అసలు అయితే ఈ వన్ మంత్ ఎలా గడిచిందో కూడా తెలియట్లేదు. మార్నింగ్ మేస్త్రి వస్తారనమాట, అంటే మేసన్ వస్తారు. ఆయన వచ్చి ఒక త్రీ ఫీట్ గుంట తవ్విచ్చేస్తారు. అందులో ఇట్లా మనకి కొద్దిగా నీళ్ళు అది చల్లేసి ముగ్గేపిచ్చి అక్కడ కొంచెం పంతులు గారు అదంతా శుద్ధి చేస్తారు. ఆ తర్వాత పూజ చేసిన ఫస్ట్ ఇటుకని పెడతారనమాట. దీనికి గాను తొమ్మిది ఇటుకలు కావాల్సి వస్తుంది. మనం ఎక్స్ట్రా ఒక ఫిఫ్టీన్ బ్రిక్స్ అవి పెట్టుకుంటే ఏదైనా కోణాలు పోకుండా ఉంటాయి కదండి, అంటే ఎడ్జెస్ అవి బ్రేక్ అయినవి ఉంటాయి. సో అవి తీసేసి మంచివి నీట్గా ఉన్న బ్రిక్స్ ఒక తొమ్మిది సెలెక్ట్ చేసుకొని పెట్టి పూజ చేసుకుంటాము. ఇప్పుడు నవగ్రహాలు అంటారు కదా, అలా తొమ్మిది బ్రిక్స్ పెట్టేసేసి వాటికి ఏ గ్రహానికి తగ్గట్టు ఆ ప్లేస్మెంట్లో ఉన్న బ్రిక్కు పూజ చేపించి సేమ్ అదే ప్లేస్మెంట్ గ్రహాలు ఏ ఆర్డర్లో ఉంటాయో ఆ ఆర్డర్లో ఇక్కడ ప్లేస్ చేపిస్తారనమాట. అలా తొమ్మిది పెడతాము. ఇవన్నీ పెట్టిన తర్వాత శంకు పెట్టేసి అప్పుడు నవధాన్యాలు చల్లి నవరత్నాలు, తర్వాత మెటల్స్ అని చెప్పా కదండి, గోల్డ్, సిల్వర్, కాపరు, మర్క్యూరీ ఇవన్నీ వేసి అప్పుడు నీళ్లు పోస్తారనమాట. యూజువల్గా కొంతమందికి ఆ నీళ్లు పోసే అలవాటు లేదంట, అంటే మా వైపు లేదంట. బట్ ఇక్కడ గంగమ్మ ఉండాలి అని చెప్పేసి నీళ్లు కూడా పోపించారు. ఒక రెండు బిందెలతో నీళ్లు తెచ్చి. అసలు ఇదంతా చేస్తుంటే ఎంత బాగుందోనండి. మా ఫ్రెండ్స్ అందరూ కూడా అసలు చాలా హ్యాపీగా చేశారు. నిజంగా ఒకటి చెప్తున్నా అండి, నేనైతే చాలా టెన్షన్ పడ్డాను అనమాట. ఎలా జరుగుతుందో అసలు, ఇక్కడే మనకి ఏమీ తెలియదు కదా, మన ప్లేస్ కాదు కదా, ఈ పూజ అది ఎలా చేస్తారు అంటే అమ్మ వాళ్ళు ఎంత ఉన్నా సరే ఇక్కడ పద్ధతులు డిఫరెంట్ ఉన్నాయి, మనం చెప్పిన వాళ్ళకి అర్థమవుతుందా లేదా అనేది ఆ బెరుకుతనం కొంచెం ఉందన్నమాట. పూజ మాత్రము ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా, హడావిడి లేకుండా చాలా బాగా చేపించేశారండి అందరూ కూడా నాతోటి. పంతులు గారేమో ఏం చేయాలనేది చెప్తా ఉన్నారు. తర్వాత మన పద్ధతులను కూడా కలుపుకొని చుట్టుపక్కల వాళ్ళందరూ నెక్స్ట్ ఇది చెయ్యి అది చెయ్యి అని కన్ఫ్యూజ్ చేయకుండా చాలా బాగా డైరెక్ట్ చేశారండి నన్ను. నిజంగా మనకు అక్కడ పూజ చేసే వాళ్ళకి ఏం చెయ్యాలి అనేది అసలు తెలియదు అనమాట. అదొక స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటాం మనము. అంటే నెక్స్ట్ వాళ్ళు చెప్తారు కదా మనం చేద్దాము అన్నట్టు ఉంటాం.
ఎవరో ఒకళ్ళు చెప్తేనే కదా మనం పూజ, ఎంత తెలిసిన వాళ్ళైనా సరే ఎవరో ఒకళ్ళు చెప్తా ఉంటే మనం పూజ చేసుకుంటాం అనమాట. అందుకే అండి అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళకి అసలు తిరుగుండదు అని అంటారు. నాకేం చేయాలో తెలీదు, అంతా ఆమె నడిపించిందనమాట. పరివారాన్ని పంపించినట్టు మా ఫ్రెండ్స్ని, నైబర్స్ని, ఫ్యామిలీని అందరినీ, తెలిసిన వాళ్ళందరినీ పంపించి చక్కగా దగ్గరుండి అందరితోటి చేయించారనమాట అమ్మవారు అయితే. అసలు నిజంగా ఎంత హ్యాపీగా అనిపించిందంటే అండి, ఒక్కొక్కళ్ళు చాలా కోఆపరేట్ చేశారు, చాలా బాగా డైరెక్ట్ చేశారు. వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thanks అండి. వినాయకుడి రూపంలో చక్కగా చిన్నపిల్లలు కూడా వచ్చి వేశారండి నవధాన్యాలు. ఎందుకంటే సిద్ధు ఏమో స్కూల్కి వెళ్ళాడు అనమాట, వాడికి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, స్కూల్ స్కిప్ చేయటం ఇష్టం లేక వాడిని పంపించేశాము. మొత్తానికైతే చాలా చాలా బాగా జరిగింది. ఈ ప్రొసీజర్ అంతా కూడా almost like one and half hours పడుతుందండి. ముహూర్తం ఏమో నైన్ టు టెన్ వరకే, ఇంకా ఆ లోపల స్టార్ట్ చేసేసి కొంచెం లెవెన్ ఆ టైం కల్లా కూడా కంప్లీట్ చేశారనమాట. యూజువల్గా పెళ్ళిళ్ళు ఇలాంటివన్నీ ఏంటంటే ఒక పద్ధతి ప్రకారం ఎవరి ఆనవాయితీల్లో వాళ్ళకి నడుస్తూ ఉంటాయి. కానీ ఇలాంటి చిన్న చిన్న పూజలు వచ్చేసరికి ప్రాంతాల వారీగా ఇదంతా మారుతూ ఉంటుంది కదా. సో అక్కడ మా ఫ్రెండ్ అంటుందన్నమాట, అందరూ లైక్ మన ఏజ్, మనకన్నా చిన్న ఏజ్ వాళ్ళు, మనం మనమే అంతా ఫిగర్ అవుట్ చేసుకొని చేసేసరికి చాలా బాగా అనిపించింది కదా, అసలు ఎంత ఫన్ ఉందో. పూజ కూడా చాలా బాగా జరిగింది, అందరం హ్యాపీగా ఉన్నాం, చాలా మనస్ఫూర్తిగా అనిపించింది మాకు కూడా ఈ పూజ అంతా చూస్తుంటే అని అంది. యాక్చువల్లీ తను తమిళియన్ కాబట్టి వాళ్ళకి ఇట్లా శంకు పెట్టి పూజ చేయించడం ఆ ఫార్మాలిటీస్ అన్నీ లేవంట వాళ్ళకి, ఆ రిచువల్స్ అన్నీ కూడా. సో వాళ్ళందరూ కూడా ఇది కొత్త పద్ధతి కాబట్టి చాలా బాగా హ్యాపీగా అనిపించింది పూజ చూస్తుంటే అని చెప్పి అని అన్నారు. ఏదైనా శుభకార్యం చేసుకుంటున్నప్పుడు పీటల మీద బట్టలు పెట్టడం అలవాటు కదా. సో నేను సింపుల్గా ఒక కాటన్ శారీ తీసుకున్నా, అండ్ మా హస్బెండ్ ఏమో ఒక సింపుల్ పంచ తీసుకున్నారు కాటన్ది. ఇంకా అది అమ్మ వాళ్ళు పెట్టేస్తున్నారనమాట. పంతులు గారు కూడా ఆశీర్వాదం ఇచ్చి ప్రసాదం అది ఇచ్చేశారు మాకు. ఆయన పూజ చాలా చాలా బాగా చేశారండి. గృహప్రవేశానికి కూడా మేము ఆయన్నే పిలుద్దాము అని చెప్పి అనుకుంటున్నాం అనమాట. ఎవరైనా సరే మనస్ఫూర్తిగా చేశారు అంటే నెక్స్ట్ వాళ్ళని పిలవాలి అని అనిపిస్తుంది కదా. సో నాకైతే ఈయనతోనే చేపించుకుందామని అనుకుంటున్నాను. పంతులు గారి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నామండి. తర్వాత ఇంకా మొత్తం అంతా వైండప్ చేసేసి ఈ లోపేమో మేస్త్రి గారు అవన్నీ కూడా నీట్గా అరేంజ్ చేసేసి సిమెంట్ తోటి కప్పేస్తున్నారు అనమాట. అది ఇక్కడ వచ్చేసరికి చెన్నైలో మనం ఏదైతే తవ్వామో ఆ ప్లేస్ అంతా కూడా నెక్స్ట్ డే పూడుస్తారంట, ఆ రోజు మట్టితో కప్పేసేయరంట. సో ఆ ఫార్మాలిటీ అది. అంటే వాసుదేవుడు వచ్చి నవగ్రహాలు అందరూ దానికి సంబంధించిన వాళ్ళందరూ వచ్చి అది చూస్తారు, ప్రసాదం ఆరగిస్తారు అన్నదొక నమ్మకము. సో మన సైడ్ ఏమో అప్పటికప్పుడే మట్టితోటి కప్పేస్తారంట. సో ఒక్కొక్క చోట ఒక్కొక్క ఫార్మాలిటీ అనేది ఉంటుంది కదా. ఇలా చేయటం వెనకాల అర్థం ఏంటంటే పని మొదలుపెట్టినట్టు అనమాట. Sankusthapana అంటే ఫస్ట్ ఇదంతా కూడా మొదటి భూమి పూజ చేసుకొని ఫస్ట్ పిల్లర్ వేసినట్టు అర్థము.
ஆ வாங்க வாங்க மாமா, இங்கதான் பக்கத்துல தான் இருக்கு.
లక్కీ లక్కీకి పెడుతున్నారా? లక్కీ ఏడి?
ஆ.
లక్కీని వదిలేసారా మీరు కాసేపు?
போதும், சாப்பிட்டது மட்டும் தண்ணி குடிக்கணும்.
సిద్ధార్థ్ நல்லா இருக்கா? சாப்பிட சாப்பிட நல்லா இருக்கா இல்லையா? பிடிக்கலையா? எதுக்கு பிடிக்கலடா? ஓ நல்லா இருக்கும்.
எனக்கு பாயாசம் ரொம்ப பிடிச்சிருக்கு.
ஆ ஆ Okay okay. అవునా, అమ్మేది పడుకుందా?
తనకేం తెలుసు, అమ్మ పడుకుంది. అమ్మ.
లంచ్ అంతా కూడా నేను బయట నుంచి తెప్పించానండి. మా అడ్జసెంట్ అపార్ట్మెంట్లో ఒక పెద్ద ఆవిడ వంట చేస్తారు. సాంబారు, రసం, వత్తకుళంబు, పాయసము అండ్ పొటాటో ఫ్రై ఇవి చేయించాను. యూజువల్గా అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు వంటలు ఇవన్నీ వాళ్ళే చేస్తూ ఉంటారు. కానీ ఈసారి కుదరలే, ఎందుకంటే Sankusthapana రోజు పొద్దున్నే దిగారనమాట, సిక్స్ ఓ క్లాక్కి ట్రైన్. ఆ టైంలో వంట చేసుకోవటము, మళ్ళీ టిఫిన్స్ అంటే చాలా లేట్ అయిపోతుంది, అసలు టైం సరిపోదు కదా. సెవెన్ థర్టీ కల్లా పూజ పనులు మొదలు పెట్టుకోవాలి. సో నేను ఏం చేశానంటే ఈ లంచ్ ఆర్డర్ చేయడంతో పాటు చట్నీ కూడా ఆర్డర్ చేసేసా. మార్నింగ్ నేను ఇడ్లీ వేసిన తర్వాత కొంచెంసేపటికి అది చట్నీ కూడా పంపించేశారు. సో టిఫిన్ సార్ట్ అయిపోయింది. తర్వాత పూజ అది చేసేసుకునేసరికి ఈ లోపు పెద్దమ్మ అమ్మ కలిసి ఇంట్లో రైస్ వండేశారనమాట. తర్వాత కర్రీస్ కూడా వచ్చాయి టైంకి. హ్యాపీగా లంచ్ కూడా కంప్లీట్ అయిపోయింది. పొద్దున్నే వాళ్ళు వచ్చిందే సిక్స్కి కదండి, అసలు అవ్వదన్నమాట ఇవన్నీ లంచ్ ఈ బ్రేక్ఫాస్ట్లు ఇవన్నీ పెట్టుకుంటే. ఇదే ఫస్ట్ టైం అనమాట నేను, అన్నయ్య వాళ్ళు, పెద్దమ్మ, అమ్మ, మా హస్బెండ్ మేమందరం కలిసి ఇట్లా మా ఇంట్లో స్పెండ్ చేయటము. అన్నయ్య వాళ్ళకి ఒకసారి కుదిరితే, అంటే ఒకళ్ళకి కుదిరితే ఒకళ్ళకి కుదరదు అనమాట రావడానికి. మొత్తానికి Sankusthapana పేరుతోటి అందరం ఇక్కడ కలిసాము, చాలా హ్యాపీగా జరిగింది. మాది సిక్స్ సీటర్ డైనింగ్ టేబుల్ కదా, సో అందరికీ ప్లేస్ లేదు. నేనేమో ఇది రైటింగ్ టేబుల్ చైర్ తెచ్చుకున్నాను, మా మమ్మీ ఏమో లివింగ్ రూమ్లో కూర్చుంది. ఇంకా నెక్స్ట్ డే ఫ్రైడే పదహారు శుక్రవారాలు కామాక్షి దీపం పూజ చేస్తున్నాను కదండి. సో ఫిఫ్త్ వీక్ కంప్లీట్ అయిపోయిందనమాట. ఆ రోజు ఫిఫ్త్ వీక్ కంప్లీట్ చేసుకున్న ఈ పూజ డీటెయిల్స్ అన్నీ కూడా నేను సెపరేట్గా ఒక వీడియో చేశాను. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి పూజ అనే ప్లేలిస్ట్లో ఛానల్లో ఉంటాయండి, మీరు చెక్ చేయొచ్చు.
నెక్స్ట్ డే ఒక పని అయిపోతుంది కదా అన్నట్టు బోర్ కూడా డ్రిల్ చేపించేసాము. ఇవన్నీ మాకు సరౌండింగ్స్లోనే ఉన్నాయండి. సో పిలిచిన వెంటనే చక్కగా వచ్చి చేపించేశారు. ఇది వచ్చేసరికి మాన్యువల్ డ్రిల్ తోటి మొదట చేస్తారు. మాకు మా ఏరియాకి వచ్చేసరికి ఏంటంటే త్రీ ఫీట్లోనే వాటర్ పడతాయి. కానీ ఆ వాటర్ ఎల్లో కలర్లో ఉంటాయి. ఎందుకంటే మాకు చుట్టుపక్కల ఐరన్ ఓర్ ఉందంట, దానివలన ఎల్లో కలర్ వాటర్ వస్తుంది. బట్ టేస్ట్ వచ్చేసరికి అంత డిఫరెన్స్ అనిపించదు. మాకు కూడా అప్పుడప్పుడు అది ఎల్లో వాటర్ కలుస్తూ ఉంటాయి. ఇంకా బాగా డీప్ వెళ్ళామనుకోండి స్టోన్, క్లే అవన్నీ వస్తాయంటే లేయర్స్, ఆ తర్వాత ఫ్రెష్ వాటర్ వస్తాయని చెప్పి అన్నారు. యాక్చువల్లీ ఈ ఏరియాలో చాలా ఇళ్ళు కట్టారు రీసెంట్గా. సో వాళ్ళందరికీ కూడా దగ్గరలో ఉన్న వాళ్ళే ఒక కంపెనీ వాళ్ళు బోర్ అది డ్రిల్ చేశారు. సో వాళ్ళకి ఈ ఏరియా గురించి బాగా తెలుసు కాబట్టి మా పని చాలా ఈజీ అయిపోయింది అనమాట. సో వన్ ఫిఫ్టీ మీరు తవ్వించుకోవాల్సిందే తప్పదు అని అన్నారు. ఇంకా అట్లాగే వాళ్ళు చెప్పినట్టు one fifty to two hundred ఎక్కడ మనకి ఫ్రెష్ వాటర్ పడితే ఇంకా అక్కడ స్టాప్ చేసేస్తారనమాట. సో మొత్తానికైతే ఇది టూ డేస్ పని. ప్రస్తుతం నేను రికార్డ్ చేస్తున్నది సాటర్డే నైట్. మాకు మధ్యలో థర్డ్ డే అనమాట. అంటే Sankusthapana అయిన థర్డ్ డేకి బ్రేక్ పడిపోయింది. ఎందుకంటే ఫుల్ వర్షాలు ఇక్కడ. మేము స్టార్ట్ చేసిందే వర్షాకాలం అని చెప్పొచ్చు. ఇదంతా అన్ఎక్స్పెక్టెడ్. నేను దీని గురించి అసలు డీటెయిల్డ్గా ఎప్పుడైనా చెప్తాను, అసలు ఎందుకు ఇప్పుడు సడన్గా మొదలుపెట్టాము, ఏంటి విషయం అని అనేది. నాకు ఒక ఫ్రెండ్ ఉంటుంది, నా బెస్ట్ ఫ్రెండ్ దీప్తి అని చెప్పి. తను భోపాల్లో ఉంటుంది. తనకు ఒక ఓన్ కన్స్ట్రక్షన్ కంపెనీ ఉంది. అండ్ వాళ్ళు రోడ్ వర్క్స్ కూడా చేస్తారనమాట. అంటే లైక్ రాజస్థాన్ అటువైపు. వాళ్ళకి ఇంకా కన్స్ట్రక్షన్ అంటే ఏదైనా డౌట్ ఉంటే నాకు కన్స్ట్రక్షన్ వైజ్గా లేకపోతే ఏదైనా సైట్ గురించి తెలుసుకోవాలి అని అంటే ఖచ్చితంగా నేను ఫస్ట్ రీచ్ అవుట్ అయ్యేది మా ఫ్రెండ్నే అనమాట. నేను ఇట్లాగా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను అని చెప్పినప్పుడు తను నన్ను ఎంత బాగా గైడ్ చేసిందంటే ఈ మెటీరియల్ వైజ్గా అసలు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఎక్కడ సోర్స్ చేసుకోవాలి, నిన్ను ఎవరు ఎట్లా మ్యానిపులేట్ చేస్తారు, ఇవన్నీ కూడా చాలా బాగా చెప్పిందండి తను. బిల్డర్ దొరకటం నాకు చాలా కష్టమైపోయింది. సో అది కూడా నేను తన ద్వారా సజెషన్ తీసుకొని వెళ్ళటం జరిగిందనమాట. నేను ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డెఫినెట్గా నేను కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. అండ్ బిఫోర్ that మనం అనుకుంటాం అనమాట, ఇప్పుడు లేడీస్ అన్నాక కన్స్ట్రక్షన్ వైజ్గా మనకి ఏమీ తెలీదు అంటే లైక్ ఇది మెన్కి సంబంధించిన జాబ్ అనుకుంటాం. కానీ once you get into it మనకి ఎంత నాలెడ్జ్ వస్తుందో అన్నీ మనం చిటికలో ఇట్లా పనులు చేసేసుకోవచ్చు అనమాట. అంటే దానికి కావాల్సిన దాని గురించి బ్యాక్గ్రౌండ్ రీసెర్చ్ చేయాలి, పది మందిని అడిగి తెలుసుకోవాలి, రకరకాల ఒపీనియన్స్ తీసుకోవాలి. అలా అడిగితే ఎవరు కరెక్ట్ అనే దానికన్నా కూడా మనకేం కావాలనేది మనకు తెలుస్తుంది అనమాట. That is very very important. ఎందుకంటే ఒక ఇల్లు కట్టుకోవటంలో మనకెంత చీప్గా దొరుకుతున్నాయి అనేది కాకుండా ఎంత మంచివి దొరుకుతున్నాయి అనేది మనం ఫస్ట్ చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫినోలెక్స్ పైప్స్ ఈ బోర్కి వేయించాను, దీంట్లో డూప్లికేట్స్ కూడా వస్తున్నాయి అని చెప్పి నేను విన్నాను అనమాట. సో అవి కాకుండా ఇంకా ఏది వేయచ్చు, అసలు డూప్లికేట్ రాకుండా ఉన్నవి ఏంటి, డూప్లికేట్ వస్తే ఎట్లాంటి స్టాంప్ వేస్తారు, ఇన్ని ఎన్ నెంబర్ ఆఫ్ డీటెయిల్స్ అయితే మనకి మనం గ్రాప్ చేసుకోవచ్చు అనమాట వీటి గురించి. సో నేను ఇదంతా కనుక్కున్న తర్వాత నాకు దగ్గరలో ఈ డీలర్ దగ్గర ఎవరు అంటే లైక్ జెన్యున్గా ఉన్నారు, ఏది నేను బెస్ట్గా సోర్స్ చేసుకోవచ్చు అనేది తెలుసుకొని ఫైనల్గా ఇవి సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. సో ఫస్ట్ స్టెప్ ఇది అయింది. తర్వాత బిల్డర్ వచ్చేసరికి ఆల్రెడీ నేను ఒకరి ద్వారా వెళ్తున్నాను, వాళ్ళ డీటెయిల్స్ కూడా అంటే అది టెక్నికల్గా టెక్నికల్గా వెళ్తున్నారనమాట బిల్డర్. సో వాళ్ళ డీటెయిల్స్ కూడా నేను తర్వాత షేర్ చేస్తాను మీకు.
మా హస్బెండ్ చెప్తున్నారండి, ఈ బోర్ వేయటం అనేది one of the hardest and boring jobs అంట అసలు. అది ఆ మెషిన్ అలా తిరుగుతుంది, అది వింటా ఉండాలి అండ్ అది తవ్వుతానే ఉండాలి ఆ బోర్ పడే వరకు.
వాళ్ళది ఎలా ఉంటుందంటే పొద్దున ఒక వన్ అండ్ హాఫ్ అవర్స్ వరకు ఈ మెషిన్ సెట్ చేసుకుంటారు, నెమ్మదిగా ఇవన్నీ తవ్వుకుంటూ ఉంటారు. తర్వాత ఏమో ఇక అది డ్రిల్ చేస్తున్నంతసేపు ఆ సౌండ్ భరిస్తూ ఉండాలి. అదంతా కూడా ఒక పూట పడుతుంది, లేకపోతే ఇంకెక్కువ పట్టచ్చు, we don't know. మా ఇల్లు కట్టించేటప్పుడైతే నాకు తెలిసి ఒకరోజు రాత్రంతా కూడా వేస్తున్నారు అన్నట్టు గుర్తుందనమాట. తెల్లవారుజామున వచ్చేసరికి ఆపేశారు, లేకపోతే అప్పుడు పడిందో ఏదో అని అనుకున్నారు. సో మనకి మనం అంతా వీళ్ళని బాగా రెస్పెక్ట్ చేయాలండి. వీళ్ళు నిజంగా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారనమాట మన డే టు డే లైఫ్లో. మనం ఏంటంటే కొంచెం చూసి చూడనట్టు ఊరుకుంటాం, కానీ like everyone is important and everyone is special అని అనిపిస్తుంది ఇలా చూస్తుంటే. ఇవండి మా భూమి పూజ విశేషాలు. మీలో పెద్దవారందరూ కూడా మమ్మల్ని బ్లెస్ చేయండి. నాకన్నా చిన్నవారు మాకు మంచి విషెస్ని చెప్పండి. సో ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.